Hi, hello, welcome to Reshu Internet Telugu. ఈరోజు ఒక ముఖ్యమైన సమాచారం తెలియజేయడం కోసం నేను వీడియో చేయడం జరుగుతుంది. మనం కరెంటు బిల్ అనేది ఫోన్పే, google pay, పేటిఎంలో ఇప్పటివరకు చెల్లిస్తూ ఉన్నాము. అయితే కొత్తగా ఆర్బీఐ మార్గదర్శకాలు అనుసరించి ఇక మీదట ఫోన్పే కానీ, google pay కానీ, పేటిఎంలో కానీ మరి ఏ ఇతర యూపీఐ యాప్స్ నందు ఈ కరెంటు బిల్లు చెల్లించడానికి ఆ సంస్థ కరెంటు డిస్ట్రిబ్యూటర్ యొక్క ఏపీఈపీడీసీఎల్ కానీ, ఏపీసీపీడీసీఎల్ కానీ, ఏపీఎస్డిపీడీసీఎల్ కానీ ఏదైనా కానీ ఇకపై కరెంటు బిల్లులలో చూపదు. మనం కరెంటు బిల్లు కట్టుకోవాలంటే అఫీషియల్ వెబ్సైట్లో కానీ లేదంటే ఆ యొక్క డిస్కమ్ యొక్క యాప్లో కానీ కట్టుకోవాల్సి ఉంటుంది. అయితే యాప్ల ద్వారా కానీ సంస్థ వెబ్సైట్ ద్వారా కానీ బిల్లులు చెల్లించేటప్పుడు కానీ మనం phone pe, google pay, Paytm నుంచి మనీ అనేది చెల్లించవచ్చు. అలాగే debit card, credit card, net banking ద్వారా కూడా చెల్లించవచ్చు అనమాట. వాటికి ఎటువంటి అభ్యంతరాలు ఉండవు. కాబట్టి ఇకపై కరెంటు బిల్లులు కట్టాలనుకుంటే ఫోన్పే, google pay లాంటి వాటిలో యూపీఐ వెబ్సైట్లలో యూపీఐలో కట్టడం కుదరదు అనమాట. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలకు సంబంధించినటువంటి అధికారిక డిస్కమ్లు ఈ విషయాన్ని అధికారికంగా ధృవీకరిస్తూ ఒక ప్రెస్ నోటు నివేదించడం జరిగింది. ఈ విషయం అందరికీ తెలియజేయడం కోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ వీడియోని అందరూ షేర్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియో కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ కూడా చేయండి.